సో గైస్, మీరు ఇక్కడ ఇది చూస్తూ ఉన్నారు కదా, ఈ బల్బు చూస్తూ ఉన్నారు కదా. అయితే వాస్తవానికి చాలామంది ఏమంటారంటే ఈ బల్బుని కనిపెట్టింది థామస్ హల్వా ఎడిషన్ అని చెప్పేసి అంటారు అనమాట. ఇక హల్వానో ఏందో నాకు తెలియదు కానీ ఆ హల్వా ఎడిషన్ ఒకటి కనిపెట్టిందని చెప్పేసి అంటారు. కానీ వాస్తవానికి మనము రియాలిటీ చూసుకుంటే థామస్ హల్వా ఎడిషన్ కంటే ముందే చాలామంది శాస్త్రవేత్తలు వీటి గురించి అని చెప్పేసి రీసెర్చ్ చేశాడు. బల్బు దీనికంటే ముందే ఇన్వెంట్ చేయబడ్డది అని చెప్పేసి చాలామంది చెప్తా ఉంటారు. కానీ ఎవడేం చెప్తే అది నమ్ముతాం కదా మనం. బిగ్ బ్యాంగ్ థియరీ ఒకటి చెప్తే నమ్మేస్తాం, ఆర్యన్ ద్రవిడ సిద్ధాంతం ఎవడని చెప్తే నమ్మేస్తాం, అంతే. ఇప్పుడు థియరీ అంటే ఏంటంటే ఒక పది మంది కూర్చొని ఇదై ఉండొచ్చు అని చెప్పేసి ఒక ఒకరు రాస్తారు. సో దీనికంటే బెటర్గా ఎవరు చెప్పలేనప్పుడు ఇదే అది అని చెప్పేసి థియరీని నమ్మేస్తారు. కొంత దానికంటే బెటర్గా ఇవ్వడం చెప్తే ఇది కాదు అది అని చెప్పేసి నమ్మేది థియరీ అన్నమాట. అది ప్రాక్టికల్గా వర్కౌట్ కాదు. సో అది కన్ఫర్మేషన్ కాదన్నమాట, థియరీ అన్నారు అందుకే. అండ్ అలాగే సనాతన ధర్మంలో కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ ఇదేంటి విశ్వ విశ్వకర్మ శిలాశాస్త్రాలలో విద్యుత్ వాహల వాహకాల గురించి కూడా ప్రస్తావించబడ్డది. అండ్ అలాగే రాజమహల్లు దేవాలయాలలో స్వయంగా ప్రకాశించేటటువంటి ఇల్యూమినేట్ కూడా చాలా దాంట్లో ఇట్లా ప్రస్తావించబడ్డా అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే బల్బ్ అంటే శక్తిని వెలుగునిచ్చేది. అంటే ఇది ఎలాంటి పరికరంతోనైనా తయారవ్వచ్చు, ఇది బ్రైట్గా ఉండాలి. ఇప్పుడు థామస్ అల్వా ఎడిషన్ కొద్దిసేపు అనుకుంటే వాడు కనిపెట్టిన బల్బ్కి ఉన్న ఇప్పుడు టెక్నాలజీతో తయారయ్యే బల్బులకి చాలా తేడా ఉంటుంది అనమాట. సో దానికి దీనికి ఇప్పుడు వాడు కనిపెట్టిండు కాబట్టి అదే వాడతాను లే అంత సొల్లు చెప్తా ఉన్నా కదా. సో మరి మీరేమనుకుంటా ఉన్నారు? బల్బు గురించి అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితమే గ్రంథాలలో రాయబడ్డది. ఇదేదో యజుర్వేదం వీటిలల్లో చాలా విషయాలు విద్యుత్ గురించి అంటే ఈ ప్రస్తావించబడ్డాయి. సో వీటన్నిటి గురించి ఒక క్లియర్గా వీడియో చేస్తా. ఇప్పుడు మనకు అంత టైం ఉండదు కదా ఇన్స్టాగ్రామ్లో. సో మీరేమనుకుంటారో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. థామస్ అల్వా ఎడిషన్ ఎవడైనా కనిపెట్టిన అంటే మీరు చెప్పండి. థియరీలు నమ్మకండి రా, బుజ్డికి వెళ్ళారా, టెక్ కొంచెం గూగుల్లో పోయి సెర్చ్ చేసుకోవాలరా, గూగుల్లో గలరా అని చెప్పి చెప్పండి. అయిపో.